Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము సువార్త ప్రకటించుటకు మనము రుణస్థులము. రోమాపత్రిక ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనము. గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికిని జ్ఞానవంతులకును మూఢులకును నేను రుణస్థుడను. అపోస్తులుడైన పౌలు రక్షణ సువార్తను యూదులకు మాత్రమే కాక సకల దేశంలో ఉన్న అన్యజనులకును ప్రకటిస్తూ అది కేవలము అతని పిలుపు మాత్రమే కాదని ప్రతి ఒక్కరికి సువార్త ప్రకటించుటకు తాను రుణస్థుడనని చెప్పుచున్నాడు. రుణస్థుడు అనగా చేయవలసిన చెల్లించవలసిన బాధ్యతయే ఉన్నది. సువార్త ప్రకటించుట అనగా సేవ చేయడం మాత్రమే కాదు గాని అది ప్రతి క్రైస్తవుని బాధ్యతయై ఉన్నది. నేడు మనము కూడా మన భక్తిని విశ్వాసమును కాపాడుటకు, మన ఇరుగు పొరుగు వారికి సిలువను గూర్చిన వార్త ప్రకటించుటకు రుణస్థులమై ఉన్నాము. ప్రార్థన. ప్రభువైన యేసు, మా వలనైనంత మట్టుకు మాతోటి వారికి సువార్తను ప్రకటించుటకు మాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.